రాజ్యాంగంలో విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ పేట పట్టణంలో ప్రజలందరూ కూడా ఒక అనేది సిద్ధం చేయడం జరిగింది అహమదాబాద్లో ఒక విషాద ఘటన అనేది చోటు చేసుకుంది ఫ్లైట్ యాక్సిడెంట్లో రెండు వందల నలభై రెండు మంది మరియు దాంతోపాటు అక్కడ ఉన్న మెడికల్ విద్యార్థులు కూడా ఎస్పెక్టెడ్గా ఊహించని విధంగా ఒక సంఘటన జరిగి మృతి చెందిన వారందరికీ కూడా మన భారతీయులే కాకుండా విదేశీయులు కూడా చాలామంది చనిపోవడం జరిగింది వారందరికీ మా గంభీరోపేట పక్షాన వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతి అనేది తెలియజేయడం జరిగింది వారి ఆత్మకు శాంతి చేకూరాలని క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది వారందరికీ పట్టణం నుంచి కూడా మేము అందరం ఒక నివాళులనేది అర్పించడం జరిగింది దీంతో ఏంటంటే దేనికైనా ఏది శాశ్వతం కాదు అని ఒకటి నిరూపించడం జరిగింది వారందరికీ గంభీరపేట పక్షాన అందరం కూడా సానుభూతి చెల్లి భారతీయుల ఐక్యత ఏ రకంగా అయితే ఉన్నదో భారతీయుల ఐక్యత అనేది ఏ రకంగా ఉండాలి గంభీరపేట మండలంలో ఇలా ఈ పార్టీ వాసురే బా పార్టీ కాదు మన భారతీయులు చనిపోవడం జరిగింది అహ్మదాబాదులో మెడికల్ కాలేజీ విద్యార్థులు చనిపోయడం జరిగింది అదేవిధంగా మన భారతీయులు కార్మికులు కర్షకులు వేరే దేశం వారు కూడా చనిపోయడం జరిగింది ఆ సాంకేతిక లోపం వలన చనిపోయింది కాబట్టి వారి కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ఇటువంటి సాంకేతిక లోపాలు అది ప్రయాణం ముందే అవి సిద్ధంగా ప్రభుత్వము ఇది చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ సరిగ్గా చూసుకోలేరు వారి లోపం వలన ఎలా ఇంతమంది మనం జరిగింది ఇక ముందు కూడా ఏ ఏ విమానమైనా ఏదైనా దాని సాంకేతిక లోపాలను లేకుండా చూసుకొని రానున్న రోజుల్లో కూడా భారతీయులకు ఇటువంటి నష్టం జరగకుండా పెద్ద నష్టం జరిగింది మెడికల్ విద్యార్థులంటే వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అయిపోయింది వాళ్ళ తల్లిదండ్రులు ఎంత దిగుమతి అవుతున్నారు మన భారతీయుల మన భారతీయులు ఇటువంటి జరుగుతున్నాయి కాబట్టి మనము ఇటువంటి జరిగినప్పుడు పార్టీలు కాదు మనం అందరం భారతీయులం భారతీయుల ఐక్య ఐక్యంగా ఏదైనా మనం సాధించగలమని ఈ సభ ముఖ ముఖ్యంగా తెలియజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ వారికి కూడా నివాళులు అర్పించడం జరిగింది వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని తెలియజేయడం జరుగుతుంది మన భారతదేశ చరిత్రలోనే ఈ విమాన ప్రమాదం అనేది పెద్ద అతి దుర్ఘటన అతి విషాద వార్త మన భారతీయ సోదరులందరికీ కూడా ఎందుకంటే ధనం శాశ్వతం కాదు ఈరోజు చూడండి టేకా పైన ఒక్క సెకండ్లోనే మొత్తం అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా దాదాపుగా మూడు వందల మంది క్షణిక కాలంలో చనిపోవడం జరిగింది నిజంగా కూడా ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే ఇటువంటి మరణం ఎవరికి రాకుండా సాంకేతిక సమస్యలను సరిదిద్దుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి సూచిస్తున్నాం ఇటువంటి దుర్ఘటనలు ఇకపై రావద్దు కుటుంబాల కుటుంబాలే విచ్ఛిన్నమైపోయి మరణించిన సందర్భం ఇది అదేవిధంగా గంభీరాపేట పట్టణ కేంద్రంలో ఈ యొక్క వీరి యొక్క మృతికి సంతాపంగా మేమందరం కలిసి గంభిరాపేట వాసనం ఐకమత్యంగా ఐకమత్యమే మహాబలం ఇలా కులాలు మతాలు లేకుండా అందరం కలిసి ఇవాళ క్యాండిల్ వాక్ చేసి వాళ్ళందరికీ కూడా మృతికి సంతాప సూచకంగా తెలపడం జరిగింది వాళ్ళందరి మృతికి తీవ్రంగా సంతాపం తెలుపుతూ ఇవాళ గొగతున్నీ నిర్వహించింది